ఈ రాత్రి వేళ సమయంలో బైబిల్ పాఠశాలకు విచ్చేసిన విద్యా విద్యార్థులందరికీ నా వందనములు. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా కన్న తండ్రి, మీ నామమును వందనాలు ప్రభువా. మరి ఒక మారు మీ సన్నిధిన కూడుకున్నాం ప్రభువా. ఈరోజు మీ మాటలని పరిశీలించుచుండగా పరిశీలించిన ఆ మాటల్లోని భావాన్ని అర్థం చేసుకునే మంచి మనస్సుని ఇవ్వండి ప్రభువా. అలాగే చెప్పే నాకును సమయోచితమైన జ్ఞానాన్ని కలగజేయండి ప్రభువా. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. ముందుగా మనం ఒక చక్కటి పాఠం ఈరోజు నేర్చుకుందాం. ప్రసంగి మొదటి అధ్యాయము నాలుగు నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. ప్రసంగి మొదటి అధ్యాయము నాలుగు నుంచి చదువుకుందాం. తరము వెంబటి తరము గతించిపోవుచున్నది, భూమి యొక్కటే ఎల్లప్పుడూ నిలుచున్నది. తరము వెంబటి తరం, భూమి సృష్టించినప్పటి నుంచి ఎన్నో తరాలు గతిస్తూనే ఉన్నాయి, కానీ భూమి మాత్రం అలాగే నిలిచిందని ఈ వచనం ద్వారా మనకు తెలుస్తుంది. ఆ తర్వాత చూసుకున్నట్లయితే సూర్యుడు ఉదయించు ఉదయించెను, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. ఆరో వచనం, గాలి దక్షము దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును, ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరిగి వచ్చును. ఏడవ వచనం, నదులన్నీయు సముద్రములో పడును, అయితే సముద్రం నిండుట లేదు, నదులు ఎక్కడ నుండి పారివచ్చునో అక్కడికే అవి ఎప్పుడునూ మరలిపోవును, ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది. ఈ వచనాలు మనం పరిశీలిస్తే సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, మళ్ళీ తాను ఉదయించిన స్థలానికి తిరిగి వెళ్ళడానికి త్వరపడుచున్నట్లు తెలుస్తుంది. గాలి చూసుకున్నట్లయితే దక్షిణం నుంచి ఉత్తరంకు తిరుగుతుంది. అలా తిరుగుతూ తిరిగి వస్తుందంట. అంటే సూర్యుని చూసుకుంటే ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, అంటే ఒక సర్కిల్ లాగా వచ్చిన చోటికే మళ్ళీ తిరిగి వెళ్తున్నట్టు తెలుస్తుంది. అలాగే నదులు కూడా, నదులు నదులన్నీ సముద్రంలోకి వెళ్ళినా సముద్రం నిండిపోవటం లేదు. ఎందుకు? మళ్ళీ ఆ నదులు ఎక్కడి నుంచి వచ్చాయో అక్కడికి మళ్ళీ వెళ్తున్నాయి. ఇక్కడ ఏవి చూసుకున్నప్పటికీ అవి వచ్చిన స్థలానికి మళ్ళీ తిరిగి వెళ్తున్నట్టు తెలుస్తుంది. అలాగే లాస్ట్కి ఎనిమిదో వచనంలో ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుచున్నది అని వ్రాయబడింది. ఈ వచనాల్లో ఏముందంటే, ఈ ప్రకృతిలో, ఈ సృష్టిలో ఏది చూసుకున్నప్పటికీ ఇచ్చిన పని చేస్తుంది, చేస్తూనే ఉన్నాయి, అవి తిరుగుతూనే ఉన్నాయి. అంటే ఒక రొటేషన్ లాగా కంప్లీట్ చేస్తూనే ఉన్నాయి. సూర్యుడు సన్సెట్, సన్ రైజ్ అంటే ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు, ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. ఈ కాలచక్రం లాగా అన్నీ తిరుగుతూనే ఉన్నాయి. ఇవి పని చేస్తూ మనకేం చెప్తున్నాయి అంటే, ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు అంటే దానివల్ల ఉపయోగం ఎవరికి? మనకే. అలాగే గాలి వీస్తుందంటే ఈ పనులన్నీ ఏవి చూసుకున్నప్పటికీ ఈ పనుల ద్వారా ఇవి మనకి ఏమన్నో నేర్పుతున్నాయి. ఏదో ఈ ప్రకృతి మనకి తెలియజేయాలని, మనకి విషయం ఏదో తెలియజేయాలన్నట్లు తెలుస్తుంది. కానీ మన సంగతి చూసుకున్నట్లయితే అదే పై వచనంలో రెండో వచనంలో వ్యర్థము వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు, వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే. ఇక్కడ వ్యర్థము వ్యర్థమంట, సమస్తము వ్యర్థమే అంట. ఎందుకు సమస్తము వ్యర్థమే? తర్వాత వచనం, సూర్యుడి కింద నరులు పడుచున్న పాటు అంతటి వలన వానికి కలుగుచున్న లాభమేమి? అంటే ఈ సూర్యుడి కింద మనం పడుచున్న పాటలు, ఈ చేసే ఈ కష్టానికంతా లాభమేమి అంటే దీంతో యూజే లేనప్పుడు ఈ వ్యర్థం కోసం ఎందుకు అంత కష్టపడి రాత్రింపగలు ఇదే వ్యర్థం కోసం కష్టపడుతున్నా మనకి ఏ లాభము లేదు అని ఈ మూడో వచనం ద్వారా తేల్చి చెప్పే జరు తెలుస్తుంది మనకి.
ప్రకృతి చూసుకున్నట్లు ప్రకృతే కాదు, సృష్టి అంటే ఈ భూమిని కాకుండా భూమి బయట మన విశ్వంలో కూడా ఏ చూసుకున్నా దాని పని అది చేస్తూనే ఉంది. ఈ చే ఈ పని చేయడంలో కూడా సూర్యుడి చుట్టూ అన్ని గ్రహాలు తిరుగుతూ ఉంటాయి సోలార్ సిస్టంలో. భూమి సూర్యుడి చుట్టూ తిరిగిద్ది. అలాగే ఈ చుట్టూ తిరగడంలో ఏముందంటే ఒక సంవత్సరం అయ్యే కొద్దీ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడికి తిరిగి వస్తుంది. అంటే దీని ప్రకారం మనం ఏం ఈ ప్ర ఈ సృష్టి మనకేం చెప్తుంది, ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళిపోవాలి అనే ఒక విషయాన్ని మనకి ఎప్పటికప్పుడు తెలియజేస్తుంది. కానీ మనం ఎక్కడి నుంచి వచ్చామో మర్చిపోయి ఇదే భూమి మీద ఉంటూ ఇదే భూమి మీద ఏం చేస్తున్నాం, వ్యర్థమైన పనులు. సమస్తము వ్యర్థమే అంటే అసలుకి మనకి లాభం కలిగే పని ఒక్కటి కూడా చేయకుండా ఈ మనుషుల ఆలోచనలు ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు వ్రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము పదిహేనవ వచనం, వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకొన ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అంటే ఇక్కడ మన గురించి ఏం రాయబడిందంటే మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ దేశాన్ని మనం జ్ఞాపకం ఉంచుకుంటే మళ్ళీ తిరిగి వెళ్ళడానికి మనకి ఆలోచన ఉంటుంది. ఇప్పుడు మన మన రోజువారీ జీవనంలో చూసుకున్నప్పటికీ ఎవరి జీవితంలో అయినా ఇప్పుడు కుటుంబంలో భర్తను చూసుకున్నట్లయితే ఉదయాన్నే జాబ్కి వెళ్తాడు, మళ్ళీ ఎంత లేట్ అయినా ఎంత రాత్రి అయినా మళ్ళీ తిరిగి ఇంటికే వస్తాడు. పిల్లలు స్కూల్కి వెళ్తారు, మళ్ళీ తిరిగి ఇంటికే వస్తారు. సమ్మర్ హాలిడేస్కి ఊర్లకి వెళ్తారు. ఊరికి వెళ్ళంగానే ఇంకా సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత కూడా అక్కడే ఉండిపోతారా? ఉండరు, మళ్ళీ తిరిగి వస్తారు. ఏ పని మీద వెళ్ళినా మళ్ళీ తిరిగి ఇంటికి వస్తున్నట్టు మనకు తెలుస్తుంది. కానీ ఈ పరలోకం అనే ఇల్లు ఇల్లు నుంచి మనం ఈ భూలోకానికి వచ్చి, ఈ భూలోకానికి ఎందుకు వచ్చాం? మళ్ళీ తిరిగి పరలోకానికి వెళ్ళడానికి వచ్చాం.
వచ్చాం వచ్చామంటే పని చేయాలి. ఈ సృష్టి కూడా పనిచేస్తూ పనిచేస్తున్నట్లు తెలుస్తుంది. పనిచేస్తూ ఎక్కడ స్టార్ట్ అయిందో అక్కడికి మళ్ళీ ఎండ్ అవుతున్నట్టు మనకు తెలుస్తుంది. కానీ మనం పని చేయట్లేదు. అసలు మనం ఎక్కడ స్టార్ట్ అయ్యామో తెలియదు, ఎక్కడికి మన జీవితాలు ఎండ్ అవుతాయో తెలియదు, మళ్ళీ తిరిగి ఎక్కడ చేరుకుంటామో కూడా తెలియకుండా మన జీవితాలు కొనసాగిస్తున్నాం. కాబట్టి అసలుకి మనం ఎక్కడి నుంచి వచ్చామో ముందు అది తెలుసుకోవాలి. పరలోకం నుంచి మనం ఇక్కడికి పంపబడ్డామని తెలుసుకుంటే మళ్ళీ తిరిగి పరలోకానికి వెళ్ళే ఆలోచన కలుగుతుంది. కానీ కేవలం తెలుసుకుంటే సరిపోదు. ఈ చాలామందికి పరలోకం నుంచి వచ్చామని కొందరికి బా అంటే చాలామందికి తెలీదు. ఆ చాలామందిలో పోలిస్తే కొంతమందికి తెలుసు. ఆ తెలిసిన వాళ్ళు ఏమనుకుంటారు, బాప్తిసం తీసుకుంటే వెళ్ళిపోతాం, దేవుడు నాకు తెలుసు అని అనుకుంటే వెళ్ళిపోతాం, ఇలాంటి ఆలోచనలో ఉంటారు. కానీ పని జరగందే ఏ ఫలితం రాదు. మనం కేవలం పరలోకం నుంచి వచ్చామని తెలుసుకుంటే సరిపోదు, మళ్ళీ తిరిగి వెళ్ళడానికి దానికి తగ్గట్టు శ్రమపడాలి, కష్టపడాలి, మన పనిని సంపూర్ణంగా చేయాలి. అప్పుడే మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తిరిగి వెళ్తాం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరలోక వందన మా కన్న తండ్రి, మీ నామమున వందనాలు ప్రభా. ప్రకృతి చూసుకున్నట్లయితే మాకు ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి వెళ్ళాలి అనే ఇండికేషన్ ఇస్తుంది. అది కూడా ఒక పని చేస్తూ, ఇచ్చిన పని చేస్తూ మాకు మీరు మళ్ళీ వెళ్ళాలి, మీరు కూడా పని చేస్తూ పని చేసి వెళ్ళాలి, లేకుంటే మీరు రానియరు అన్నట్లు మాకు అర్థమైంది ప్రభా. దాని ప్రకారం కష్టపడి నలిగి మీలో సంపూర్ణంగా నిండాలని భావనతో ఈ మాటలు ఈ ద్వారా మనకు అర్థమవుతుంది ప్రభా. అందుకే ఈ మాటల నుంచి ఎన్నో నేర్చుకున్నాం. ఈ చిన్న ప్రార్థన యేసుక్రీస్తు వారి నామమున అడిగి వేడుకుంటాను మా కన్న తండ్రి, ఆమేన్.